నమస్తే, welcome to R N T V. అసలు ఏది నిజం, ఏది అబద్ధం, ప్రజల్లోకి ఏది తీసుకెళ్తున్నాం, అసలు ప్రజలకు అభివృద్ధి పనులు జరుగుతున్నాయా? వెనకబడి ఉన్నటువంటి కాలనీలకి అభివృద్ధి ఫండ్లు శాంక్షన్ అయిన తర్వాత కూడా ఇక్కడ అభివృద్ధి జరగట్లేదంటే మనకంటూ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. అవి జరుగుతున్నప్పుడు అవి ఆ ప్రాసెస్ అనేది కొంచెం లేటు పడుతుంది. అయినా సరే అసలు ఇక్కడ అభివృద్ధి జరగట్లేదంటూ కూడా ప్రజల్లో ఒక ఆందోళన అయితే గురి చేస్తున్నారు. నిన్న కాక మొన్న దాదాపు నాలుగు కోట్ల పైన శాంక్షన్ చేసి ఈ ఏరియాకి సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, మొన్న జరిగినటువంటి మీటింగ్లో శాంక్షన్ చేయించుకున్నారు వర్ధన్నపేట కేఆర్ నాగరాజ్ ఎమ్మెల్యే గారు. కానీ ఇక్కడ ప్రచారం అసలు అభివృద్ధే జరగట్లేదు అంటున్నారు. మరి గత పది సంవత్సరాల్లో అభివృద్ధి జరిగిందా? అప్పుడు పది సంవత్సరాల్లో జరిగి ఉంటే ఏరియా ఇట్లుండేదా? తెలంగాణ కొట్లాడి సాధించుకున్నారు, మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం సాధించారు? ఇప్పుడు ఏం జరిగింది? ఈ వచ్చిన రెండు సంవత్సరాల్లోనే అభివృద్ధి జరగట్లేదంటూ కూడా వర్ధన్నపేట కేఆర్ నాగరాజ్ ఎమ్మెల్యే మీద ఎందుకు ఇంత విమర్శలు చేస్తున్నారు? ప్రస్తుతం మనం వరంగల్ ఎనుమాముల విలేజ్లోని ఫేజ్ వన్ ఇందిరమ్మ కాలనీలో ఉన్నాం. అసలు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను అడుగుదాం, గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? నిజంగా కూడా కేఆర్ నాగరాజ్ ఎమ్మెల్యే గారు ఎవరిని గుర్తుపట్టట్లేదా? అసలు ఎవరిని కలవట్లేదా? అసలు మీ కాలనీ అభివృద్ధి జరగట్లేదా అండి?
ఎమ్మెల్యే గారు నాగరాజు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలల కాడ నుంచి వెళ్ళి మాకు మంచిగానే అభివృద్ధి చేసిండు, రోడ్లు వేసిండు, మశాన వాటిక శాంక్షన్ చేసిండు, ఈ ఇవన్నీ రోడ్లు కూడా కడవన్నీ శాంక్షన్ చేసి పెట్టిండు.
ఉమ్.
కొందరు ఏంటంటే కొంతమంది వ్యక్తులు ఏంటంటే మమ్మల్ని గుర్తించలేడు, మేము సీనియర్ నాయకులు అంటారు. వాళ్ళు సీనియర్ నాయకులు కాదు, వాళ్ళు కూడా టీఆర్ఎస్లో ఉన్నోళ్ళే, వాళ్ళు కూడా టీఆర్ఎస్లో ఉన్నోళ్ళే.
ఉమ్. ఉమ్. ఉమ్.
వింటున్నావా? ఇల్లు ఒక పట్టాల దొంగ ఉంటాడు, ఇగో వింట, ఇది పట్టాల దొంగ,
ఉమ్. ఉమ్.
దొంగ పట్టాలు తయారు చేసి అమ్ముడు
దొంగ పట్టాలు తయారు చేసిన వాళ్ళు.
ఉమ్.
ఇటువంటి వాళ్ళకు విలువ అంటే ఏమి ఇస్తాడు మేడం?
ఉమ్.
మీరే చెప్పండి. వింటానా? అందరిని గుర్తిస్తాడు, రాత్రి తొమ్మిది గంటలకు ఫోన్ చేసినా మాట్లాడతాడు.
ఉమ్.
అన్ని అభివృద్ధులు అయితేనే అనవసరంగా మా ఎమ్మెల్యే గారు
అంటే ఇప్పుడు అట్లాంటి వాళ్ళని దగ్గర తీసుకుంటే వీళ్ళు భూ కబ్జాలు చేస్తుంటే చెడ్డనేమో వాళ్ళకి వచ్చేది. ఎవరైతే వాళ్ళు చేసే పని ఎమ్మెల్యేనే చేస్తాడు అనుకుంటారు కదా ప్రజలు.
అందుకనే కదా పక్కకు పెట్టింది, అందుకనే పక్కకు పెట్టినాము.
ఉమ్.
పక్కా పెట్టినాక మమ్మల్ని గుర్తించలేడు అంటారు.
ఉమ్.
కాలనీకి వచ్చినప్పుడు రారు, కలవరు, కలిసినందుకు మొఖాలు ఉండయి, సార్ దగ్గర పోరు, మాట్లాడరు.
ఉమ్. ఉమ్.
ఏందనంటే మా మమ్మల్ని గుర్తించలేరు, మేము సీనియర్ నాయకులు అంటారు. వాళ్ళు సీనియర్ నాయకులు కాదు, ఏం కాదు.
అంటే వాళ్ళకి స్వలాభంగా పనులు జరగకపోతే, స్వలాభంగా ఇంట్లోకి ఏం కాకపోతే మంచోళ్ళు కాకుండా చెడ్డోళ్ళు అవుతారా?
చెడ్డలు అవుతారు, చెడ్డలు అవుతారు.
అట్లా అట్లా అని విమర్శలు చేసి అట్లా ప్రెస్ మీటింగ్ పెట్టించి అనవసరంగా ఎమ్మెల్యే గారిని బదనాం చేస్తున్నారు.
అంటే సీనియర్ నాయకులు అంటే పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీని పట్టుకొని నిజంగా కూడా మారని కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. అట్లా కాకుండా ఒక పార్టీ అధికారంలో ఉండి ఇంకో పార్టీ అధికారంలో రాగానే మారతారు. మరి వాళ్ళు సీనియర్ నాయకులు అవుతారా?
మరి వాళ్ళు చెప్పుకుంటారు అట్లా. మరి ఇంటర్లా ఇక వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి.
ఇది ఎన్ని సంవత్సరాల బీఆర్ఎస్
ఆర్ రమేష్తోనే శాలువా కప్పుకునే ఉన్నాయి ఇంటర్లా, అవి దొంగ బట్టల పేపర్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఆయన సీనియర్ నాయకుడు అని చెప్తాడు. పదిహేడు సంవత్సరాల సీనియర్ నాయకుడు, నన్ను ఆ ఎమ్మెల్యే గారు గుర్తించలేడు అంటే ఇటువంటి వ్యక్తులను ఎట్లా గుర్తించాలి?
అంటే ఇక్కడ మీ కాలనీకి, ఇప్పుడు నేను నిలబడ్డ కాలనీకి కోటి రూపాయల పైన శాంక్షన్ చేశారు, కోటి ముప్పై లక్షలు.
కోటి ముప్పై కోటి ముప్పై రూపాయలు కోటి ముప్పై లక్షలు శాంక్షన్ చేసిండు.
అయినా కానీ మరి మీకు అభివృద్ధి జరగట్లేదు అంటే కనీసం ఆ ఫండ్స్ వచ్చి సీసీ రోడ్లు పూర్తయ్యేదాకా కూడా చూడట్లేదు కదా.
ఇప్పుడు ఇరవై నెలలు అవుతుంది మేడం. మొన్ననే కొబ్బరికాయ కొట్టిండు, ఒక నెల పదిహేను రోజులు అవుతుంది కావచ్చు. ఆ తర్వాత సరిపోతలేవు అన్న అంటే మళ్ళీ ఇవన్నీ పెట్టిండు. ఇగో ఆల్రెడీ నెట్లకి వెళ్ళి కూడా తీసినాం మేము. అట్లా అబద్ధం చెప్తలేం. వాళ్ళు ఏంటంటే మాకు అభివృద్ధి అయితే లేదు, ఏమైతే లేదు, మమ్మల్ని గుర్తుపడతలేడు, మేము సీనియర్ నాయకులు అంటున్నారు వాళ్ళు.
అంటే అసలు ఎందుకు ఏ నియోజకవర్గంలో లేనట్టుగా కేవలం వర్ధనపేట నియోజకవర్గంలోని ఎమ్మెల్యే మీద ఇంత ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు అసలు?
అది కావాలని వాళ్ళు తప్పుడు ప్రచారం చేసుడు తప్ప అలా ఏం లేదు. మా ఎమ్మెల్యే గారు అయితే చాలా మంచివాడు, ఎనీ టైం ఫోన్ చేసినా ఎత్తుతాడు. ఎనీ టైం అన్న ఇది అంటే అది అప్పటిదప్పుడు ఫోన్ చేసి మాట్లాడతాడు. మశాన వాటికి కూడా శాంక్షన్ చేసిండు, కలెక్టర్ కూడా లెటర్ పెట్టిండు. అన్ని పనులు సక్రమంగానే జరుగుతున్నాయి.
అసలు మీరు వెళ్తే కలవట్లేదంట కదా ఆయన మరి.
ఎవరు మేము ఎనీ టైం మేము ఎనీ టైం అయినా కానీ ఎప్పుడు కలుతూనే ఉంటాడు మేడం. ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఒకవేళ హైదరాబాద్లో ఉన్నా కానీ ఫోన్ చేసినా కూడా మాట్లాడతాడు.
అంటే ఇదంతా కేవలం ప్రచారమే జరుగుతుందంటారా? అంటే గతంలో మరి ఏం జరిగింది ఇక్కడ అభివృద్ధి గతంలో అసలు జరగలేదా?
గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల అభివృద్ధి అనేదే లేదు. అప్పుడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిళ్ళు ఇంటర్లా ఇండ్లు ఐదు వందల ముప్పై నాలుగు ఇండ్లు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిళ్ళు. టీఆర్ఎస్లో ఒక్క రోడ్డు కాదు, ఒక్క ఒక్క రోడ్ ఏమి వేసిళ్ళు అంతే తప్ప పది సంవత్సరాలు శిల పథకాలు వేసినాయి, అవి అట్లనే పోయినాయి, అవి అట్లనే పోయినాయి.
అంటే శిలా పథకాలు వేశారు కదా మరి ఏరియాలో.
అక్కడక్కడ మీరు కూడా రాంగా చూసి ఉంటారు మూల మీద ఇంటర్లా.
అవును.
ఆ ఒక మెయిన్ రోడ్ వేసిండ్రు, మెయిన్ రోడ్ ఒక మూడు నాలుగు సంవత్సరాలలో మొత్తం అంతా ఖరాబ్ అయిపోయింది టీఆర్ఎస్ ప్రభుత్వంలో వేసింది.
అంటే చెప్పండి అన్న, నిజం కూడా అసలు ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు పొగరుగా మాట్లాడడం, అసలు ఎవరిని కలవకపోవడం, ఇట్లా ఉండడం నిజమేనా ప్రచారం?
అలాంటిది ఏం లేదండి. లేదు లేదు తప్పది. ఎప్పుడు పోయినా కలుస్తాడు, మాట్లాడతాడు. కాకపోతే పది నిమిషాలు అర్ధ గంట కూర్చుంటాం, నిమ్మలంగా మా సమస్య ఏందో చెప్పుకొని చెప్పుకుంటే
అంటే సమస్యల గురించి చెప్పినప్పుడు ఆయన రెస్పాన్స్ ఎట్లుండేది?
ఇస్తాడు ఇస్తాడు ఎంబరి సంబంధిత అధికారులతో మాట్లాడతాడు, మా పనులు మాకు చేస్తాడు.
అంటే ఇట్లా ఒకవేళ ఇప్పుడు మీరు మాట్లాడుతున్నా కానీ మొత్తం అందరూ పార్టీ వాళ్ళే అనుకుంటారు, కానీ ఇక్కడ మీరు ఉన్నదంతా కూడా స్థానికులే. ఇక్కడ అసలు ఎట్లుంది, ఏం జరుగుతుంది అన్నది మీకే ఎక్కువ తెలవాలి.
అలాంటిది ఏం లేదు. గత పది సంవత్సరాల అభివృద్ధి కంటే ఇరవై నెలల అభివృద్ధి చాలా బాగా చేస్తూ ఉన్నారు.
ఇక్కడ కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారు. నిజంగా కూడా ఇక్కడ ఎట్లుంది, ఏంటి పరిస్థితి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి అమ్మ, అంటే ఇంతకు ముందు గతంలో ఎట్లుండేది, ఇప్పుడు ఎట్లుంది, అసలు మీకు కాలనీ నిజంగా అభివృద్ధి జరగట్లేదా?
ఇప్పుడు ఈ నాగరాజ్ సార్ వచ్చిన కాంచి మాకు మంచిగానే జరుగుతుంది మేడం. టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాకు ఏం చేయలేదు. నాగరాజ్ సార్ వచ్చిన కాంచి వెళ్ళి మాకు రోడ్ వేస్తా అన్నాడు, కొబ్బరికాయ కొట్టిపోయిండు.
అంటే గతంలో నాయకులు ఎవరు మిమ్మల్ని పట్టించుకోలేదా అసలు?
పట్టించుకోలేదు మేడం, పట్టించుకోలేదు ఎవరు. ఈ నాగరాజ్ సార్ వచ్చిన కాంచి వెళ్ళి మంచిగానే చేసిండు. ఇప్పుడు
అంటే ఇంత దూరంలో ఉన్నారు, కేవలం ఓట్ల కోసం మాత్రమే మీ దగ్గరకు వచ్చేటోళ్ళ నాయకులు?
అప్పుడు ఓట్ల కోసం వచ్చేది, మీ ఇది చేస్తాం అది చేస్తాం అనేది వెళ్ళిపోయేది మేడం. నాగరాజ్ సార్ వచ్చినాక మాకు మంచిగానే చేసిండు.
అంటే ఎట్లమ్మా అసలు ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ అసలు ఎవరైనా సరే ఎవరైనా స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి ఆయన కలవడానికి వెళ్తే మాట్లాడట్లేదు, మనుషులను గుర్తుపట్టట్లేదు అంటున్నారు, నిజమేనా?
కాదు సార్, కాదు మేడం. ఆడికి పోయిన వాళ్ళందరికీ ఆ సారు ఎందరు వచ్చిండ్రు ఎట్లా వచ్చిండ్రు అన్నది కుర్చీలో కూర్చుంటేనే అతనికి ఏర్పడుతుంది, ఆ సార్కి ఏర్పడుతుంది. కానీ మనం ఊహించుకొని నన్ను చూడలేదు, నన్ను గుర్తింపు చేయలేదు అన్నది అది మా తప్పు. కానీ ఆ సారు ఇక్కడికి మాకు రోడ్లు కావాలి సారు, మీరు ఒకసారి వచ్చి మీరు చూడాలి అని మా వాళ్ళు అందరు పోయిండ్రు, మేము అందరం పోయినాం, తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ శంకుస్థాపన చేసినప్పుడు కూడా చేసినాక సార్ను నిలబెట్టినాం, మేము ఆడోళ్ళందరం నిలబడ్డాం. సారు మాకు ఇట్లా రోడ్లు రావాలి, కాలువలు రావాలి, మాకు అందరం కూలి చేసుకుంటోళ్ళమే ఉన్నాం, మాకు ఇంతంత కూలి చేసుకుంటట్టు మాకు ఏదన్నా కలిపియాలి సార్ అన్నాం, ఇంటి పనులు కావాలన్నాం, మీటర్లు కావాలన్నాం. ఇవన్నిటికీ ఒక తోడబుట్టిన అన్నకంటే ఎక్కువ మాతో నిలబడి మంచిగా మాట్లాడిండు. అవి చేస్తానని మాకు హామీ ఇచ్చిపోయిండు.
అంటే ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తా అన్నారు? మీకు శంకుస్థాపనలు జరుగుతున్నాయి కానీ గతంలో కూడా జరిగినాయి, ఇప్పుడు కూడా వీళ్ళు చేశారు, అసలు అవుతాయి అనుకుంటున్నారా?
అతి త్వరలోనే అయితే అని చెప్పిండు, తొందరనే చేపిస్తా, మీరేం బాధ పడ పడకండి అని చెప్పి.
అమ్మ నిజం కూడా ఇక్కడ మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి? ముఖ్యంగా మీకు పెద్ద ఇబ్బంది కలిగించినటువంటిది ఇది తీరిపోవాలని మీరేమనుకుంటున్నారు?
మేము పదిహేను సంవత్సరాల నుండి ఉంటాను ఇక్కడ. టీఆర్ టీఆర్ఎస్ వచ్చినప్పుడు అప్పుడు మా కాంగ్రెస్ ఇచ్చింది ఇల్లు. టీఆర్ఎస్లో అప్పుడు మాకు రోడ్లు కావాలి, మోరీలు కావాలని అప్పుడు కూడా మేము అడిగినాం. అడిగితే చేద్దాం చేద్దాం అన్నారు, చేయలే. అటు పక్క ఒక్క పక్క రోడ్లు పోసిళ్ళు పోయిళ్ళు. మా మోరీలు లేవు, రోడ్లు లేవు, మశాన వాటికి లేదు, ఏది లేదు.
అంటే పక్క కాలనీలు కనపడలేదేమో అప్పుడు వాళ్ళకి.
ఇక్కడ ఇటు ఇటు పక్క అసలు రానే రాలే, గక్కడి వరకే వచ్చేది.
అటు నుంచి అటే పోయింది మేడం.
ఈ ఆయన పేరే కాదు, ఆయన ఆరు రమేష్ గాడి వరకే వచ్చేది, అక్కడి వరకు వచ్చేది.
ఆరూరు రమేష్ దొంగ లెక్క వచ్చే దొంగ లెక్క పోయేది.
లోపలికి రా అంటే ఏమున్నా అక్కడ ఏమన్నా ఓట్లు పడతాయా? వంద ఓట్లు కూడా వేయరు, ఎందుకు రావాలని రాలే.
అంటే ఓట్లు వేస్తేనే అభివృద్ధి చేస్తారా?
అట్లనే చేస్తా అన్నాడు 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 మేము మేము అడిగినాం కూడా, అట్లా కూడా
నియోజకవర్గంలో వాళ్ళు ప్రజలు కాదా?
అట్లా అడిగినాం మేడం మేము,
అడిగినాం. అడిగితే ఆయన అన్నాడు కదా, ఆ ఏమొద్దని అక్క చెల్లి అటే పోయిండు.
కాలనీలో వంద ఓట్లు కూడా పడలేదని అన్నాడు.
మీరు వేసే ఓట్లే వద్దన్నాడు.
వంద ఓట్లు కూడా పడలే.
మీ కాలనీలో టీఆర్ఎస్ కు మాకు వంద ఓట్లు కూడా
అంటే
ఓట్లు కూడా
పడలేదు
వంద ఓట్లు పడ్డాయి ఆయనకి ఎట్లా తెలుస్తున్నాయి?
అన్నాడు. మీ కాలనీలో మేము ఎత్తని మేము గెలవలేదని అన్నాడు.
అట్లనే అన్నాడు.
అన్నప్పుడు ఇక మేము గెలవనప్పుడు ఏం మాట్లాడతాం, మేము వేయలేదు కదా.
మేము పోయి అడగలే, రాలే అంతే.
అందుకని కాంగ్రెస్ని గెలిపించుకున్నాం, మాకు పనులు చేయాలని మేము కోరుకుంటున్నాం అంతే.
అప్పుడు పట్టాలు ఇచ్చింది కాంగ్రెసే.
మాకు రోడ్లు కావాలి, మోరీలు కావాలి. పదిహేను సంవత్సరాల కాంచెల్లి అప్పుడు అప్పుడు వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు కూడా గివ్వే ఇండ్లు ఇచ్చిండు. అప్పటి నుండి మాకు తెలంగాణ ఇది టీఆర్ఎస్ వచ్చి మాకు ఏం చేయలేదు. ఇప్పుడు మాకు కాంగ్రెస్ వచ్చింది కాబట్టి మాకు పనులు మంచిగా జరగాలి.
ఏం చేయలే, మా పట్ట ఇచ్చింది కూడా అదే.
మళ్ళీ మాకు ఆయన ఇండ్లు ఇచ్చిండు కాబట్టి రోడ్లు కానీ మోరీలు కూడా ఆయననే మేము ఎన్నుకున్నాం కాబట్టి మేము గెలిపించినాం కాబట్టి మాకు రోడ్లు మోరీలు మాకు కావాలి.
అంటే తెలంగాణ వస్తే మన బతుకులు మారతాయి, మన అన్ని ముఖ చిత్రం మారుతుంది అని చెప్పారు, కానీ ఇక్కడ అసలు ఏం మారలా.
మారుతాయి కానీ మారలేదు, మారలేదు, మారలేదు.
ఏం మారలే, ఏం మారలే. మేము ఎట్లున్నా అట్నే ఉన్నాం.
నచ్చింది అప్పుడు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఎట్లున్నదో ఇప్పుడు అట్లనే ఉన్నది.
అప్పుడు ఇచ్చిన వచ్చినట్టే ఇప్పుడు అట్నే ఉన్నది,
టీఆర్ఎస్ వచ్చి మాకు చేసింది ఏం లేదు. నచ్చింది కాంగ్రెస్ వచ్చింది కాబట్టి మాకు అప్పుడు ఇచ్చిన ఇండ్లే, పింఛన్లు కూడా అప్పుడు ఇచ్చిన బాపతి.
ఏం చేయలే.
వికలాంగులకు మా కొడుకు వికలాంగుడు, అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు అప్పుడు కాంగ్రెస్ అది ఎలగం సీను పిలిచి ఇచ్చిండు. అప్పుడు మా కాంగ్రెస్లో ఉన్నప్పుడు పట్టాలు ఇచ్చింది ఆయనే మాకు.
పట్టాలు ఇచ్చింది ఆయన, అన్నీ ఆయన అప్పుడు కాంగ్రెస్లో.
టీఆర్ఎస్ మాకు ఇచ్చింది ఏం లేదు. ఇంటింటికి తిరిగి పేదలను గుర్తుపట్టి ఆయన ఎలుగం సీనే మాకు ఇంటింటికి తిరిగి మాకు పనులు చేయించిండు. టీఆర్ఎస్ వచ్చి మాకు చేపించింది ఏం లేదు. మాకేంటంటే ఇప్పుడు మళ్ళీ గెలిచిండు కాబట్టి మేము ఓట్లేసి గెలిపించుకున్నాం కాబట్టి మాకు మోరీలు రోడ్లు కావాలి మాకు అది
మేము అడిగేది కదా ఓట్లు ఉన్నాయని అన్నాడు అదే. నాగరాజు అన్నప్పుడు మీ అన్నాడు కదా మేము దత్తత తీసుకుంటాం, నేను అడుగు నేను అన్ని పనులు చేస్తా, మీరు ఓటు వేయాలమ్మా, మేము ఓటు వేసినా మేము అన్ని పనులు చేస్తాం అన్నాడు.
తీసుకుంటామని మేము కూడా పోయినాం, రెండు మూడు సార్లు నాగరాజన్న దగ్గరికి కూడా పోయి వచ్చినాం.
మేము పోయినాం నాగరాజు అంటే కూడా పోయినాం. మేము పోతే రెండు సార్లు పోయినాం, మూడు సార్లు పోయినాం, గెలిచినాక పోయినాం రెండు సార్లు మూడు సార్లు.
మధ్యలో దొంగలు చేయబట్టి సారు కూడా మారద్దు సార్ను.
మంచిగా కూర్చుని పెట్టి అన్ని సమస్యలు అడిగిండు, అన్నీ చేస్తామమ్మా అన్నాడు. మీరు మధ్యలో ముచ్చట్లు పట్టించుకోకుళ్ళమ్మా అని చెప్పిండు. సరే సార్ అని చెప్పిండు. అన్న అట్లనే అమ్మా చెప్పిండు. మేము కూడా ఇప్పుడు మధ్యలో ముచ్చట్లు ఆయనే పట్టించుకోవద్దు.
ఇంటి పన్నులకు కూడా పైసలు
ఇక ఇప్పుడు మధ్యలో ముచ్చట్లు పట్టించుకొని చేయకూడదు, రాకుండా చేయొద్దు.
వాళ్ళ వీళ్ళ ముచ్చట్లు పట్టించుకొని మాకు వచ్చేటివి కూడా రాకుండా చేస్తే మేము బాధపడతాము.
అప్పుడు మేము ఎవరు మీ కాలనీ గురించి మీ కాలనీలో అందరూ ఒక్క సమైక్యగా లేరమ్మా, ఎట్లయితాయి పనులు ఎట్లయితాయి అని చెప్పిండు, అడిగిండు మమ్మల్ని.
వాళ్ళు మంచిగానే ఉంటారు కానీ మేము బాధపడతాం.
అడిగితే మరి మేము ఏం చేస్తాం సార్, ఎవరు వింటలేరు కదా అమ్మ, ఎవరు ఎవరు వింటారు, ఎవరు చెప్తే ఎవరు వింటారు అని మేము అప్పుడు అడిగినాం. అడిగితే మేము చేస్తుంది అమ్మ, ఎవరు ముచ్చట మీరు పట్టించుకోకూడదు అని చెప్పిండు. ఇప్పుడు పట్టించుకోకుండా ఆయన చేయాలి అన్ని ముందు వాడికి అంతే.
వాళ్ళు వీళ్ళు అన్నారు అని కాలే.
చూస్తున్నారు కదా, నిజంగా కూడా అభివృద్ధి కానివ్వండి, ప్రభుత్వ ఫలాలు కానివ్వండి, నిజమైన అర్హులైన పేదలకు అందాలి. ఎందుకంటే అభివృద్ధి ఎక్కడో సిటీలో జరిగి మళ్ళీ అక్కడే అభివృద్ధి జరగడం కాదు. ఇలాంటి కాలనీలు కానివ్వండి, ఇలాంటి ప్రజలకు నిజంగా కూడా ప్రభుత్వ ఫలాలు కానీ లేకపోతే ఇక్కడ జరిగేటువంటి అభివృద్ధి నిజంగా కూడా వీళ్ళకి అందితే అప్పుడు ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలకు కానివ్వండి, ఎవరు అధికారంలో ఉన్నా సరే చేసేటువంటి అభివృద్ధి నిజంగా వాళ్ళకి సార్థకత అవుతుంది. ఇప్పుడు మనం చూడొచ్చు ఈ కాలనీ ఎలా ఉందనేది. గత పది సంవత్సరాల నుంచి కూడా అలానే ఉంది. ఇప్పుడు సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలకి వీటన్నిటికీ శాంక్షన్ చేసుకుని ఉన్నారు, శంకుస్థాపన చేశారు. అభివృద్ధి జరుగుతుంది అనుకునే టైంలో ఇలాంటి విమర్శలు జరుగుతున్నాయి. మాకు అభివృద్ధి జరగకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పి ఇక్కడ స్థానికులు అయితే వాపోతున్నారు. మొత్తానికి ఏదైతే అభివృద్ధి జరగట్లేదంటూ వస్తున్నటువంటి విమర్శల్ని తిప్పికొట్టాలంటే కేఆర్ నాగరాజ్ ఎమ్మెల్యే గారు ఇక్కడ వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేసినటువంటి పనుల్ని ఖచ్చితంగా పూర్తి చేస్తేనే ఇటువంటి వాటికి ధీటైన సమాధానం దొరుకుతుంది. నిజమైన ప్రజలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే అర్హులైన పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్న మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.